అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు పుదీనా గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పుదీనాను కేవలం వంటల్లోనే కాకుండా ఔషధంగా మరియు సౌందర్య సాధనాల్లో కూడా ఉపయోగిస్తారు. పుదీనా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, శ్వాసను తాజాగా ఉంచుతుంది, మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది మరియు శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. ఇది vitamin A, C, folate, iron, manganese వంటి పోషకాలతో నిండి ఉంటుంది మరియు యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. పుదీనా వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుందాం. పుదీనాలోని మెంథాల్ అనే సమ్మేళనం కడుపు కండరాలను సడలించి గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. వేసవిలో పుదీనా శరీరాన్ని చల్లబరచడానికి సహాయపడుతుంది. పుదీనా జ్ఞాపక శక్తిని, నేర్చుకునే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. పుదీనా ఆకులు నోటి దుర్వాసనను తగ్గించి శ్వాసను తాజాగా ఉంచుతాయి. పుదీనా జీర్ణక్రియను సులభతరం చేస్తుంది మరియు బరువు తగ్గడంలో సహాయపడుతుంది. పుదీనాలో విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యానికి మంచిది. రోజుకు 5-6 పుదీనా ఆకులను నమిలి తినడం వల్ల ప్రయోజనకరంగా ఉంటుంది. పుదీనాతో జ్యూసులు, చట్నీలు తయారు చేసి తినవచ్చు. సలాడ్లు, బిర్యానీ, సూప్లు, ఇతర కూరగాయల వంటకాల్లో పుదీనా ఆకులను చేర్చవచ్చు. పుదీనా ఆకులతో చేసిన ప్యాకులను ముఖానికి అప్లై చేయడం ద్వారా చర్మం తాజాగా ఉంటుంది. పుదీనా ఆకులు జీర్ణ వ్యవస్థను బాగు చేస్తాయి. ముఖ్యంగా గ్యాస్, కడుపుబ్బరం, కడుపు నొప్పి, ఛాతీలో మంట, ఎసిడిటీ వంటి వాటికి ఇది హోమ్ రెమెడీ. భోజనంలో పుదీనా కానీ మింట్ ఆయిల్ కానీ ఉంటే ఈ జీర్ణక్రియ సమస్యలన్నీ దారికొస్తాయి. బిర్యానీ, మాంసాహారం వంటి మసాలా ఫుడ్లో పుదీనా కలపడం వల్ల తేలిగ్గా జీర్ణమవుతాయి. చిన్నారులకు చనుబాలు పట్టే తల్లులు చనుమొనలు పగిలినప్పుడు, నొప్పిగా ఉన్నప్పుడు పుదీనా రసం రాస్తే నయమవుతుందని అధ్యయనంలో వెల్లడించారు. జలుబు నుంచి పుదీనా బాగా ఉపశమనం ఇస్తుంది. ముక్కు నుంచి శ్వాస ఆడలేని పరిస్థితుల్లో పుదీనా డీకంజెస్టెడ్గా పనిచేస్తుంది. శ్వాసకోశ వ్యాధులు ఉన్నప్పుడు పుదీనా వాసన పీల్చడం ద్వారా ఉపశమనం లభిస్తుంది. నోట్లో ఉన్న బ్యాక్టీరియాను మట్టుబెట్టి దుర్వాసనను అరికట్టడంలో పుదీనా బాగా సహాయపడుతుంది. పుదీనాలో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తాయి. పుదీనా ఆకుల్లో ఉండే సెలిసైక్లిక్ యాసిడ్, విటమిన్ ఏ కారణంగా మొటిమలను నియంత్రించగలుగుతాము. పుదీనా ఒక క్లెన్జర్గా, మాయిశ్చరైజర్గా కూడా పనిచేస్తుంది. పుదీనా ఆకుల్లో ఉండే కెరోటిన్, ఆక్సిడెంట్లు జుట్టు పెరిగేలా సహాయపడడంతో పాటు జుట్టు రాలకుండా కాపాడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఫంగల్ గుణాలు పేలను, చుండ్రును తొలగిస్తాయి. Thank you for watching. Please subscribe my channel.